ఇంటికి లేట్ అబ్బాబ్బా చాలే నీకు హెల్పర్ గా ఆయన కాంపౌండర్ గా పనిచేయటం మెదడు మిక్సీలో వేసినట్టుందరుకో చూడు విజయ్ చూడమ్మా విజయ్ ఏదో ఒక రోజు భార్గవును పట్టుకుని నువ్వే అనుకుని విజయ్ అని పిలుస్తాను అప్పుడు మన ఇద్దరికి కిలాకి డుమ్మే సరేనా సరేనా కోపడుకోవచ్చు భార్గవ్ ఓకమ్మా నమ్మక ద్రోహి పక్కనే ఉంటూ పక్కలో బలి బౌస్ చెప్పరా నువ్వు నువ్వు చేసే నేరాలకి నేను బరికాల్సి వచ్చింది నువ్వు నేను చెప్పాలనుకున్న వాళ్ళు నా కుటుంబాన్ని వెంటాడుతున్నారా చిల్లమ్మా నువ్వు చెప్పరా ప్లీజ్ బ్యాగ్గవ్ నా మాట అన్నేంట్రా అన్నా ఎవరు నువ్వు అతను ఎవరో తెలుసుకునే ముందు మొదట నువ్వెవరో తెలుసుకో महीने की गर्भवती और मर्दों के बीच में धड़क चली आ रही है तुम्हें डर नहीं लगता किस पे बाजी खेलनी है बड़े भाई पे या छोटे पे पति मेरा पति दड़ा पति गांव से है तेरा पति हाँ। तेलुगु ओ मद्रासी मद्रासी नहीं पालनाटी सिमहो पौरशाला पोरगट्टा ये तेरा तेलुगु वाला कुश्ती में क्या कर लेगा हाँ। तेलुगु ना अभी देखो ना अब रणवीर को మొగుడు ఏటా జరిగే ఎట్ల పందాల్లో ఎదురులేని ఏకైక వీరుడు అదరగొట్టడానికి గోదాల్లోకి అడుగుపడతాడు

అన్న మ్యాథ్స్ లోనే వీక్ సరిగ్గా లెక్కెట్ ఉండడు అన్నో నాలుగు అయిపోయి అన్నా నీ దెబ్బెంత వాళ్ళకి తెలియాలన్నా మూడే కదా నాలుగు అన్నీ

¡Socairá! ¿Qué entra mi corbata? తప్పని తెలిస్తే తప్పించాల్సింది మనస్సాక్షిని కాదు నువ్వు వేసుకున్న కాకి సొక్కాని జున్ను తినిపోదు గానే వస్తా జున్ను రావుంటుందా నువ్వే తిన్నా నువ్వే తిన ఎక్కడ మన ఆపత్ బాంధోడు లోపలికి రాకు ఎందుకు బంగారం కోపడుతున్నా గొడవ పడవచ్చావాసు చెప్పా చేయకుండా మన గుడున్న చోట్ల ఎవడో కంచేశాడు ఎవడు రా కంచేసింది అని అడిగాను అయ్యో అన్నా కంచేయకూడదా అన్నాడు అవున మా తప్పు కదా అన్నాను సరే అన్నని పీకి పరిసి సిట్టికెల్లో మాయమయ్యాడు అర్ది మ్యాటర్ నీ భాషలో చెప్పాలంటే దళపతి తమరు థియేటర్లో సినిమా వేసింది పంచాయతీలో నిల్చుని ఫోజులు ఇచ్చింది ఆల్ డీటెయిల్ ఐ నో